లోపల పాడైనా బయట మాత్రం చాలా బాగుంటుందండి. ఇలాంటి రౌండ్ బల్బ్స్ అనేవి పడేస్తూ ఉంటాము, అస్సలు ఎందుకు యూజ్ లేదని అస్సలు అయితే పడేయరండి. ఈ ఐడియా చూసిన తర్వాత ఇక్కడైతే నేను పాడైన ఒక రౌండ్ బల్బ్ తీసుకున్నానండి. దీని అయితే చూడండి ఈ విధంగా ఓపెన్ చేసుకున్నాను. కింద ఉన్న రౌండ్ షేప్ అయితే ఒకవేళ ఓపెన్ కాకపోతే కత్తి సహాయంతో హీట్ చేసుకుని ఈ విధంగా మనం కట్ చేసుకోవచ్చండి. చక్కగా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత సైడ్ లో అయితే చూడండి ఈ విధంగా పైన అయితే హోల్స్ అయితే సెట్ చేసుకుంటున్నాను. డాట్స్ అయితే వేసుకొని సెట్ చేసుకున్న తర్వాత దీనికైతే నేను బ్లాక్ పెయింట్ అయితే అప్లై చేసుకుంటున్నాను. బ్లాక్ అయితే చాలా క్లాసీగా ఉంటుందండి ఐడియా అనేది. మీకు కావాలంటే వేరే కలర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. టోటల్ గా ఒక టూ టైమ్స్ అయితే ఆరించుకున్న తర్వాత మిడిల్ అయితే చూడండి ఫెవికాల్ అయితే యాడ్ చేసి పెద్ద సైజ్ అద్దం అయితే ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను. వీటి చివరన కూడా చూడండి ఈ విధంగా నేను ఆకు షేప్ లో ఉన్న అద్దాలు ఈ విధంగా సెట్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా టోటల్ గా అద్దం అయితే ఈ విధంగా మనం తయారు చేసుకున్న తర్వాత మీ దగ్గర అద్దాలు లేకపోయినా కూడా ఏదో ఒక కలర్ తో ఈ విధంగా మనం డ్రాయింగ్ అయితే వేసుకోవచ్చండి. మిడిల్ లో అయితే ఈ విధంగా చక్కగా అంతా వేసుకున్న తర్వాత పైన అయితే హోల్స్ వేసుకున్నాం కదండి, అక్కడైతే నేను దారం సహాయంతో టై అయితే వేసుకుంటున్నాను రెండు వైపులా. ఇందులో అయితే ప్లాస్టిక్ మొక్కలు కానీ రియల్ మనీ ప్లాంట్స్ చిన్న చిన్న విధంగా మనం సెట్ చేసుకోవచ్చండి. వాటర్ అయితే యాడ్ చేసి చాలా క్యూట్ గా క్లాసీగా ఉంటుందండి. ఐడియా మాత్రం తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. Please like, subscribe and share చేసేయండి.